నా కొడుకులారా కొడుకులారా,
కొడుకులారా కొడుకులారా కొడుకులారా,
మీరు కనేమి లాభమురా కొడుకులారా,
మీరు కరేమి లాభమురా కొడుకులారు,
నా కడుపుల మీరు పుట్టి కొడుకులారా,
నా కడుపుల మీరు ఉంటే కొడుకులారు,
మీరు ఏం పేరు కట్టినారు కొడుకులారా,
ఏం పేరు కచ్చినారు కొడుకులారా.
మీ ముఖాలు చూస్తే చంద్ర దీపాలు వలె కొడుక పుట్టరాని కొడుకులు పుట్టి మీరు పుట్టే పేరు కత్తిరి. నీ మీద కొడుక ప్రేమతోని పుట్టు పూసాలు కొన్న కొన్నయన్ని తిరగదాకా మీరు బతకపోతిరి కొడుకులారా. కొడుకుల ముఖంలో ముఖం పెట్టి ఓ ఓ ఓడి వరుతుంది భూలక్ష్మి. అప్పుడు ప్రతిపద మాటలు పరమాత్మునికి చెంపదెబ్బలే తాకింది. అరే నేనిచ్చిన ఫలమేమి దక్కింది, ఆ తల్లి కన్న తల్లి ప్రేమేమి దక్కిరా, పాపకారి ఇంత ప్రాణం తీసిన అని అప్పుడు భగవంతుడు 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి పెద్ద మొదల కల్లా దేవుడైనా దేవుడల్లా పుడతానేమో, పెద్ద మొదల కల్లా దేవుడైనా దేవుడల్లా పుడతానేమో. ఓ ఓని ఎడుతుంది ఆ తల్లి మరి ఎంత భూలక్ష్మీదేవి. అప్పుడు ఆ భగవంతుడు అన్నాడు, బిడ్డ మరి ఏమైంది బిడ్డ అంటే, అయ్యా నా కొడుకుల ప్రాణం మీద. అప్పుడు అనుకున్న ఏడ్చి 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 ఆ తల్లి చోర్చబడిపోయింది. అవి సాటి తరుచుకొని తల మోదుకొని ఆ బిడ్డ అక్కడ పడిపోయిందా. భగవంతుడు ఒక్కసారి ఆ కొడుకుల ఎంత చూడు, మరి ఒక్కసారి పిరికెడు బండారి ఎంత ఆ పొలగాల మీద కొట్టినప్పుడు ఎగిరిపోయిన ఆ జీవి వచ్చి అంశ బొందులు చేరుతా. అప్పుడు అనుకున్న నీ కొడుకులకు ఇంకెన్ని కష్టాలు వస్తాయి. అప్పుడు భగవంతుడు చూడు దండలు ఈరి దండల్లో తాయితలు పెట్టి పిక్కలు ఈరి పిక్కల సంజీవిని తాయితలు పెట్టినాడు. అగో భగవంతుడు చూడు పిల్లగాళ్ళ ఒక్కసారి ధర్మార్థము చూపుతే ఎడమ పక్క కుడికి పొరుతాళ్ళు, కుడి పక్క ఎడమ పొరుతారు. అనుకున్న భూలక్ష్మి ఏంద్రావు ఏడ్చి ఏడ్చి ఆ తల్లి సూర్చబడిపోయిన ఆ బిడ్డ ముఖం ఇట్లా చేదూపితే ఒక్కసారి దిగులు పడి దిగ్గులు లేసి కొడుకులు క్యామన్నారు.
పాట పెట్టు. పాపనా పాట పాట ఇప్పుడు పెట్టినా ఎనుకుంటావు కదా. నాకు రాదు.
అయ్యో కొడుకులా, మీ పానం మీద అనుకున్న మిమ్మల్ని బొంద పెడతారనుకుంటా కొడుక మీరు బతికిల్లా అని ఈయననాము దగ్గరికి లాగల దగ్గరికి ఉరికొచ్చిన గిరిగిరి గిరిగిరి ఉరికొచ్చింది ఆ తల్లి భూలక్ష్మి.
ఎనుకుంటావు కదా. ఉన్నాడు.
అయ్యా నా కొడుకులు నాకు ఇవ్వను పిచ్చిదానా, వాళ్ళు నీ కొడుకులు ఎట్లయితేనే బతికినప్పుడే నీ కొడుకులు, సత్తయములోని కొడుకులు నా కొడుకులు నా కొడుకులు అంటారు.
నడు బయట.
నీ కొడుకులు ఎట్లయితే సత్యములోని కొడుకులు నీ కొడుకులు కాదు, నేను లేపుకున్న నా కొడుకులు అంటే అయ్యా నా పానం మీద మంచిది కానీ నా కొడుకులు నేను ఇయ్య. అయ్యా నా కొడుకులు నాకు లేని నా ప్రాణం లేని నిన్ను పోనీయనని. నీ అవ్వేను నమ్మదు, నీ అక్కేను నమ్మదు, నీ చెల్లేను నమ్మదు, నీ తమ్ముడిని నమ్మదు.
ఈ కాడికెళ్ళి నీ పిల్లలు ఎవలకు పట్టినంటే నీ కొడుకులు నీకు ఇస్తానంట. అయ్యా ఏనాడు నా పిల్లలు నమ్మాను. అప్పుడు భగవంతుడు పిక్కలు ఈరి పిక్కల సంజీవిని తాయితలు పెట్టి, దండలు ఈరి దండల సంజీవిని తాయితలు పెట్టి ఇద్దరు కొడుకులు తీసి తల్లికి అప్పచెప్పిల్లు. అగో కొడుకుల తల్లికి అప్పచెప్పి అగో అప్పుడు అనుకున్నది రాజు సంగమ్మ, కొడుకుల పానం తీసిన రాజ్యం నాదే, దేశం నాదే, బంగుళాలు నా ఏ భవంతులు నాయ్. మేడల్ల రాజసంగమ్మ సంబరపడతాను. ఇక్కడ భూలక్ష్మీదేవి కొడుకుల రాజు సవరించి పెంచి పెదయ్యాంగా 7 ఏళ్ళ కొడుకులు పెరిగిళ్ళు. మరి గోదల కొట్టవు కాడ కొడుకులు ఇద్దరి కొడుకులు ఆడుకుంటా అంటే కొట్టరా తమ్ముడ మేనమంతా బంతు అంటారు. కొట్ట అన్న జ్ఞానమంతా రాజు అత్తందిర బంతి అందుకోమంట. జ్ఞానమంత మేనమంత అన్న మాట. బంగుళాలున్న తల్లి పాపగారి ఓ పిన తల్లి చూడు రాజు సంగమ్మ కిరమాట కాదు నావు. అవ్వ దాని కడుపు కాలిపోను పెంట పొందల కాడ వల్ల పానం చేసిన వల్ల పానం పోలే. దాని కొడుకులు బతుకుతే రాజ్యము దాన్ని దేశం నాదే బంగుళాలు భర్త దానోడే ఉన్నన్ని రోజులు కట్టుబట్టదాన్ని బుక్కెడు పోదాన్ని. సమితి కన్న కొడుకుల చంపంది నేను నిద్రపోతా, ఏదన్నా ఉపాయం కట్టి సమితి కన్న కొడుకుల పానం తీపిస్తాననుకున్నది. పాపగారి ఉన్న రాజీ సంగమ్మ కాదు నావు. అప్పుడు రాజసంగం ఏమి చేసింది? అగో పాపాత్తురాలు అగో సమితి కన్నా కొడుకుల ఎట్ట చేసి చంపియనా, ఏదన్నా ఈరమ్ముతున్నావు జ్వరం రాకముందు జ్వరం వచ్చినట్టు నటన చేసుకుంటా. మరి ఎవరయ్యా తోడ పుట్టిన తమ్ముడు
మా తమ్ముడు గురుమూర్తికి చెప్పినట్టయితే నా తమ్ముడు గురుమూర్తి వస్తాడు. అయ్యల్లో మందిర సంగతులు ఇచ్చి ఇచ్చేస్తాడు. మా తమ్ముడు గురుమూర్తి వస్తాడు. అక్క కూడా తీసుకుపోయి పానం తీస్తాననుకున్నది. తన ధనవంటటువంటి ఉత్తరం రాసింది. తమ్ముడా గురుమూర్తి, అక్క పాడవాడా ఇట్లా మరి కటువంటి అక్క పాడవాడని నేను చెప్పింది అనుకో, మరి ఆ తమ్మునికి జాలి కలుగుతుంది. ఎప్పుడు చూడు కడబడి అక్క నీ చెల్లెకు చూడు, అయితే నీ చెల్లె రాజు జ్వరం వచ్చింది, ఇప్పుడు అప్పుడు ప్రాణం పోయేటట్టున్నది.
రేష్మా.
నీ చెల్లె విన్న ప్రేమలు ఉంటే రావే అన్నా గురుమూర్తి అన్నప్పుడు, అయ్యో ఇప్పటికైనా ఎప్పటికైనా తోడబుట్టిన తోడు నా తోడు ఎట్లా కనబడుతుందని అన్న గురుమూర్తి ధనాధన ఎర వచ్చింది కాదు.
చెల్లె ఏందమ్మా?
అన్నా
చెల్లె
నన్ను
ఓ నా చెల్లు
నీ ముఖం నాకు అనుకున్నా అన్నా.
ఏమైంది చెల్లె ఇంత దగ్గర పడ్డావు? మొన్న మంచిగుంటివి చెల్లె.
చెల్లెకు కొనుక్కులు పెట్టిర్రు.
ఎడబెడతారు కొను.
ఏమైంది చెల్లె అంత ఆగమైనవు?
ఇగో అన్నా, నా పానము జ్వరం వచ్చిందని నేను ఉత్తరం రాయలేదే, నాకు ఇచ్చేది అనిపించింది. ఎందుకంటే మరి మన బావ నన్ను పెళ్లి చేసుకొని, మరి అక్క నన్ను పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చిన వాళ్ళనే నువ్వు కనలేవే, నీ అక్క కనదని ఎర్రగడ్డ చేతులు ఏగిళ్ళ బియ్యాల మాలిక గుళ్ళు గుళ్ళకాడ బల్లల్లో చదువు చెప్తాడు. చదువు చెప్తా అంటే మన అక్క కూడా ఉన్నటువంటి గొదల కొట్ట ఉన్నది, గొదల కొట్ట ఉన్న కాడ ఎవరిని ఎక్కువ పట్టింది. భ్రాంతికి నిలదప్పి ఇద్దరు కొడుకుల కన్నది. ఆ కొడుకుల పాడవాడ పెరిగి పెద్దోళ్ళు అయినట్టయితే మరి మా బావ ముఖం నల్ల ముఖం అవుతుంది, కన్న తల్లి ముఖం నల్ల ముఖం కాకుండా నాకు నా ముఖం వస్తుందని ఆ పొరగల్ల పానం తీయాలి. నువ్వు పొరగల్ల పానం తీసినావు అనుకో, నీకు కూడా కడవంటి గుమ్మడికి అంత బంగారం ఇస్తా, గుమ్మడికి అంత బంగారం ఇస్తా, పెంట తట్టిన సర్ది కడతా. అదే కాదా మరి నీకు కూడా కడవంటి పోగు రుమాలు ఇస్తా, ఉప్పడ పంతు దోతి కొని పెడతా.
బాబాయ్ అన్ని నాకేనా?
పోరాతమ్మి అన్ని బా.
బాబాయ్ సామాన్లు అన్ని నాకే.
అయితే నువ్వు అక్కడికి పోయి అక్క నీ కొడుకులు నాతో తోలే అన్నట్టయితే తొత్తు తెలియదు.
మరి ఏమనాలి?
ఏమనాలంటే మరి నీకు కొడుకులు పుట్టినన్న ముచ్చట మరి మా బావకు తెలిసిందట.
తెలిసిందా?
మంది పిల్లలకు చదువు చెప్తాను కానీ నా పిల్లలకు చదువు చెప్తే నా పిల్లలు కూడా నా ప్రభుత్వులు అయితే నాకేమన్నా ఓ అనమా, తీసుకురారా బామ్మర్ది అని నన్ను తోలిండని పొరగలు తీసుకుపో. పొరగలో తీసుకుపోయి అడవిలో వెనక వాళ్ళ పానమది అన్నది. తమ్మి ఈ బంగారమే అనుకున్నావు, ఇంకా నీకు 7 గుమ్మడికాయలంత బంగారం ఇస్తా.
బాగుందా?
ఫుల్ బాటిల్ వచ్చింది.
అర్ధ బంగారం అక్క తింటుంది.
కొడుకా నువ్వు
ఏడు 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 ఎంత ఉన్నది?
7 గుమ్మడికాయలంత బంగారం.
ఏడు గుమ్మడికాయలు ఏడు బాగా
ఇంకా ఇదే అనుకున్నావు, ఆశ చెప్పాలి.
వాడు పోయినాగా
Full bottle.
రమ్మాని చూడు పాపగారి గురుమూర్తి అంకిచ్చి పొంగిచ్చి గుమ్మడికాయ ఎంత బంగారం అంటే ఆశపడి గోదల కొట్టము కాడికి వచ్చినప్పుడు బుక్కెడన్నం పెట్టలే, మాటలతోనే పూట గడిపింది రాజి సంగమ్మ. అగో అన్నం పెట్టు అక్క అంటే మరి చెల్లి అన్నం పెట్టు అంటే అన్నం ఎక్కడిది తమ్ముడు, వాళ్ళ పానం తీసిరాపోరా అన్నం పెడతానన్నది. మాటలతోనే పొద్దు గడిపింది రాజు సంగమ్మ.
అయ్యో
అగో ఆ తమ్ముడు చూడు గురుమూర్తి రాను రాను గోదల కొట్టము కాడికి వచ్చి నా తమ్ముడు రాక రాక వచ్చిందని ఆ బిడ్డ చూడు అప్పటిదప్పుడు ఎదురు పెట్టి అగో అన్నం అండి తమ్ముడు గురుమూర్తికి కడుపు నిండా అన్నం పెట్టింది.
కడుపు చూసిన తల్లి భూలక్ష్మీదేవి అన్నం పెట్టినప్పుడు అగో ఏందిరా తమ్ముడా అంటే, అగో మరి ఎంతైనా కానీ బావ గిట్ట కాదు గట్ల గట్ల కాదు గిట్ల కొడుకుల దాగా దూరం అన్నాడు. అగో బల్లల్ల చదువు చెప్తున్నాటంటే నిజమే కావచ్చని ఆ తల్లిదుడు ఇద్దరి కొడుకులు జ్ఞానవంతరాదు జ్ఞానవంతరాదు కొడుకులు తానము వత్తదాట అమరారు. కన్న తల్లి చూడవమ్మా చూడవమ్మా
చూడమ్మా చూడమ్మా
రాండి కొడుకులారు కొడుకులారు
రాని కొడుకులారా కొడుకులారు
రమ్మాని దగ్గరికి చేసినారు.
రమ్మని దగ్గరికి తినాలా.
కొడుకులకు దానం పోసి కొడుకులకు చూడు మాడగట్టి కొత్త బట్టలేసి అగో అప్పుడు చూడు మా కొడుకులు జ్ఞానవంతరాదు జ్ఞానవంతరాలు. రెండు గుర్రాలు చూడు అగో అమరుడెక్కే తుమారడు ఆమెకే రెండు గుర్రాలు చూడు ఎప్పుడు తయారు చేస్తాందో. అగో చూడు ఆ గుర్రాలు తయారు చేస్తంటే కుక్కలు బొమ్మ అని మరిగినప్పుడు కుక్కలు చూడు ఆటెమ్మడి పోదామని చూడు. ఇక అయ్యో తమ్మి నా తమ్మి నా తమ్ముడు
తమ్మి తమ్ముడు
నా కొడుకులు పైన తమ్మి నా తమ్ముడా
కొడుకులు పైలావు తమ్మి నా తమ్ముడా.
తోడబుట్టినోని మరి తమ్ముడా నా కొడుకులని చేతులు పెడతానని అవి కొడుకుల దగ్గర తీసుకొని తలవార ముద్దించుకొని కొడుకులకు చూడు రెండు బెల్టులు కట్టింది. కొడుకులారా ఈ బెల్టులు ఉన్నంత చెప్పి మీకు ఆకలి కాదు దూప కాదు కొడుక. తారం పోసి కొడుకులకు గుర్రాలు తీసుకొచ్చి గుర్రాల మీద కొడుకులకు కూతుండబెట్టి కళ్యాణ్ చూడు గుర్రాలకేసి గుర్రాల ఎంత చూడు కూతుండబెట్టి అగో గుర్రాల మీద కొడుకులకు కూతుండబెట్టి అగో గుర్రాలు బయలుదేరుతాంటే కుక్కలు బయలుదేరుతాయి. అగో అల్లులు లేవు గుర్రాల మీద కూతురు మామదుడు తాకడ మాకడు గుర్రం తాటి మట్ట కళ్యాణం అక్కాయిగా పైన వండి మరి గుర్రాలు ముంగట గాడిద వెనక ఊరు బంధు దాకా కొడుకుల పోలేక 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 కొడుకుల దాగదోలుతాను. అరే జలవనారు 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 గుర్రాలు కూడా పోతా ఉన్నారు, ఊరి గాడిద కూడా పోతా ఉన్నారు, ఊరు అంటూ వస్తా ఉన్నారు. చిగడ పెగడ చిగడ పెగడ చిగడ పెగడ గుర్రాలు ఉరుకుతంటే గాడిద వెనకత్తంది. ఎంతమైనా గుర్రంతోని గాడిద అందుతుందా? మరి గుర్రాలు చూడు కిల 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 పలకలు పలుకుంటా గుర్రాలు పోతాంటే ఓ మావ రావే రావని ముంగడ ఇద్దరు కొడుకులు మరి అల్లుళ్ళు పోతాంటే వెనక చూడు మావ పాపగారోడు గాడిద మీద పోతంటే గాడిదకి బూడిద వైరు ఏడ కాట్నం కనబడితే కాట్నంలో చూడు గాడిద పొరుతుంది. అగో పోతంటే పోతంటే కాట్నం కనబడగానే అగో గురుమూర్తిని తీసుకొని దెబ్బ దెబ్బ ఊరికి కాట్నంలో పొరుతుంది. కింద పడ్డప్పుడు గుర్రాలు దిగచ్చి మామను మళ్ళీ గాడి మీద కూర్చుండబెట్టి గాడిద గుళ్ళు ఎప్పుడు కట్టు కట్టిల్లు మరి ఊరవతల అగో గొడ్డును చూడు పంతరాగలు వరుసగా తింటంటే గాడిది కళ్ళల్లో ఊసుడు పంతరాగలు కళ్ళ చూసిన ఊరిని అవ్వ గాడిదని కళ్ళ చూసిన పంతరాగలు అబ్బా నా పానమే తిత్తి అనుకుని గద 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 అనుకుతాడు. అరరన్నప్పుడు శర శర షడళ్ళు అన్నాడు. అగో పప్పుచారు కాలుతాంటే గాడిద ఇంకెళ్ళి గురుమూర్తికి ముంగట గుర్రాలు పోతాంటే అల్లులారే అల్లులారే అనుకుంటా వత్తంటే వత్తంటే కిగ కారను కిర్ర జంగలి జోడు మరలు జాలి చెరువుల కాడికి జోడు మరలు జాలి చెరువుల కాడికి వచ్చే వరకు కుడి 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 బుద్ధు గోకుతా. అప్పుడు చూడు ఆ మామ గురుమూర్తి అన్ను.
అల్లుడా, ఏ నేనా ఇక్కడ నేను వెనక మర్రత్తంటే నేను ఆ పానాలు పోయి పానాలు వస్తాను, పానాలు పోయి పానాలు వస్తాను.
ఎందుకు
మీరు ముందు నడబడుతుంది. ఇప్పటికైనా మనము మీ బాబు దగ్గర పోనంటే ఈ రాత్రి అయింది, ఈ వేళ రాత్రి వెళ్ళి వండుకుందాం, పండుకొని తెల్లారంగా లేచిపోదాం,
పండుకొని తెల్లారంగా మళ్ళా అని ఇట్లా చూడు ఆ ఇద్దరి పిల్లలు
రాత్రి వాళ్ళ పానం తీయవచ్చు అనుకున్నాడు. కపటవాయి వాడు. పండుకుందాం పట్టు.
మరి పండుకుందామని అప్పుడు ఆ గుర్రాలు ఆ చోటు ఉన్నాయి, కుక్కలు ఈ చోట వండుకున్నాయి. ఇద్దరు పిల్లగాళ్ళు ఆ చోటు ఉన్నప్పుడు ఆ పానం తీద్దామంటే గురుమూర్తికి ఎంత చూడు ఆ పానం మనసు ఒప్పుతలేదు.
ధైర్యం వస్తలేదు.
నా అక్క ఓ బుద్ధిగల్ల తల్లి భూలక్ష్మీదేవి, మరి నా చెల్లె రాజసంగము బుక్కెడు బోవెట్టకుండా నా అక్క కడుపు నిండా కడిపిసారిచ్చి అన్నం పెట్టి నన్ను దూరి వీళ్ళ పానం ఎట్లా తీయాలని అప్పుడు చూడ మరి ఇతర బుడ్లో ఉన్న జంబియ గుంజినోడు మరి ఇతర బాధపడతాను. ఇద్దరి పిల్లగాళ్ళకు మేలుకొచ్చింది.
కనుక
అవో ఏందని మరొకసారి జంబియ గుంజినప్పుడు ఏంది అంటే గట్టగాదు గిట్ల గిట్టగాదు గట్లని ఒక్కొక్క మాట చెప్తాడు. గుండెలు అవసిపోయింది.
అరే రే రే రే
మా నువ్వెందుకు మా పానం తీయాలి, నువ్వు ఆ పాపాన్ని నువ్వు ఎందుకు కోడి కట్టుకోవాలి, అదేందో మా పానమే మేమే తీసుకుంటాం. గుర్రాల గాడి కచ్చి గుర్రాల కళ్యాణ తీసి అగో జోడు మరలు చూడు జాలి చెరువుల కాడ మర్రి వృక్షానికి చూడు గుర్రాల కళ్యాలు మర్రి కేదుకొని ఇద్దరు పిల్లగాళ్ళు ఊరులు పెట్టుకొని పానం తీసుకుంటారమ్మా రారా, పానం తీసుకుంటారమ్మా రారా, జ్ఞానమంతా జ్ఞానమంతా రారా. మరలా అల్లాడుతాడు గురుమూర్తి చూడు. ఇక వీళ్ళ పానం పోగానే చదువు వెనుకకు మరి ఉరుకుతో ఊత పెట్టినట్టు రాజ సంగమ్మ దగ్గరికి వచ్చి వాళ్ళ పానం తీసిన గుమ్మడికాయంత బంగారం ఏ అంటే బంగారం లేదు గింగారం లేదు, గాడిద కొడక వల్ల పానం తీసిన పాపాత్రాలు ఎల్లగొట్టింది. కొడుకులు చూడు ఎండి పేరు చేపల దండానికి అలాడితే ఎట్లా ఊతుందో గాడి వచ్చినప్పుడు ఆ కొడుకులు చూడు అగో గానాడు చూడు అటు ఇటు అటు ఇటు ఆ ఉరి పెట్టుకున్న కొడుకులు గాడుపుకి ఎప్పుడు ఊతాళ్ళు. పెంట బొందల కాడ భగవంతుడు సంజీవిని తాయితల కొడుకులకు దండల్లా పిక్కలు పెట్టి గాడి కూగినప్పుడు అగో సంజీవిని తాయితలు అగో మరి ఆయుసు పోతే గాడుపు ఎప్పుడు పిల్లగాళ్ళు అగో మరి ఎంత చూడు చెట్టు గాలిలో పడతాడు. రెండు ఎంతల కళ్యాలు దిగి అగో పిల్లగాళ్ళు ఎప్పుడు అగో వాళ్ళ ప్రాణం పోవద్దు తల్లి చూసినవా అగో మరి ఎంతైనా చూడు రక్షబంధు లెక్క బెల్టులు కట్టింది. అగోగా పిల్లగాళ్ళు చూడు చెట్టు కూగే పిల్లగాళ్ళకు బొందెల ఎంత ఆయుసు నిండుకోని భగవంతుడు మాయ చొప్పున రెండు ఎంతల కళ్యాణ పిల్లగాళ్ళు కింద పడ్డారు. 3 గడియలకు మూర్ఛ తెలుపుకున్నారు. అయ్యో అన్న, మన పానం పోకపాయ, అడవిలో మన మామ చంపుతానే మనం ఉరులు పెట్టుకుంటే ఏ దేవుని కృప వలన బతికినాం. మరి వెనక మరి పోతే మన తల్లి పానం తీస్తుందో పాపాత్తురాలు మరి ఎంత మన మామ పానం తీస్తాడు కావచ్చు. అట్లా కొంత దూరం వచ్చే వరకు మరి ఎంత ఒక శివాలయం, ఆ శివాలయంలో ఇద్దరు పిల్లగాళ్ళు వండుకున్నారు. వాళ్ళు ఒక పెద్ద పులి తావరం చేసింది, గుర్రాలు కట్టేది కుక్కలు కట్టేది. అగో మరి ఎంత చూడు అగో తమ్ముడు వండుకున్నప్పుడు అన్న జ్ఞానం అంతరాదు కావాలన్నాడు. అప్పుడు చూడు ఆ పెద్ద పులి అడవికి పోయింది. అగో తావరం చేసిన కాడికి అత్తంటే ఒక రెండు కుక్కలు చూసి గయ్యి వలలేసింది. ఎవడో వస్తాడు మా దగ్గరికి, మా పానం మా మామే వస్తాడు కావచ్చని పిల్లగాడు జ్ఞానవంతరాజు ఒక్కసారి చూసే వరకు ఒక పెద్ద పులి. అగో పెద్ద పులితో యుద్ధం చేసిన పిల్లగాడు అగో పులి ప్రాణం తీసినప్పుడు పులి రక్తం అంతా పిల్లగాని ఎంత బట్టల మీద పడ్డది. పండుకున్న జ్ఞానవంతరాజు ఒక్కసారి దిగులు పడి దిగులు లేచి చూసే వరకు మరి ఎట్లయినా చూడు అగో ఆ పులగాని ఊళ్ళంతా రక్తం ఉంది.
అబ్బా
అయ్యో అన్న జ్ఞానవంతరాజా రక్తం ఎక్కడిది అన్నప్పుడు అన్న తమ్ముడు అములుకున్నాడు. తమ్ముడిని అన్నములు ఆవులు లేగలు ఒక్కసారి అమ్మోని వరి తమ్ముడు ఆ పులి పానం తీసిన మరి ఎంత రక్తం నాకు అంటిందన్న తమ్ముడు ఎంత బాధపడతాడు. గుండె ఏదైతే నాకు జరిగిన ముచ్చట చెప్పినప్పుడు ఆ పిల్లగాడు దద్దుదరి, అయ్యో భగవంత అన్నయ్య, అయ్యో మనం వెళ్ళిపోతే మన పానం పోతుంది, మన పానం మామ చేతుల వేనా కానీ మనకి ఈ బాధ రాకపో. గప్పుడు చూడు ఇద్దరు జ్ఞానవంతరాదు జ్ఞానవంతరాదు. అగో గానాడు చూడు మరి ఎక్కడికి పోదాం, ఏ రాజ్యం అని పోదామని ఇద్దరు పిల్లగాళ్ళు అగో మరి ఎంత వెళ్ళిపోదామని వెనకొక మరి మరి రాను రాను మరి
మరి ఎప్పుడు గడవండి పిల్లగాడు ఎక్కడి దగ్గర ఏడికి పోతా ఉన్నాడమ్మా. ఇక్కడ మా పారం తీసుకుంటాం అనుకున్న పిల్లగాళ్ళు పోతాంటే పోతాంటే తోటాసాదేవుని పట్నం ఉన్నది. ఆ తోటాసాదేవుని పట్నం కదా.
మూట కొట్టాలి.
అప్పుడు ఏం చేసిండు, అక్కడ మూట బాయి, ఆ మూట బాయి కాడికి వచ్చి స్నానం చేస్తా ఉన్నారమ్మ. స్నానం వల్ల చేస్తారే ఒంటివీని వడవస్త్రాలు వెండితే రక్తం పోతాంది.
ఏయ్ ఏయ్
మూట కొట్టే ఆ తోట సాదేవుడు చూసిండు.
ఏయ్
నా గర్భాన కొడుకున్నాడు, నా కొడుకు చూడబోతే ఇప్పటి వరకు 30 ఏళ్ళకున్నాడు కానీ మూరేడెత్తే ఉన్నాడు.
వచ్చిల్లా?
ఈ పొలగాన్ని ఈ ఇద్దరు పొలగాళ్ళను చూడబోతే ఎంత ముద్దుకున్నారు.
అయిపోయింది మరి.
సూర్యవేడి కడలు చంద్రవేడి కడలు పొడిచెడి పొద్దు వడివంక ఉన్నది, పొలగల్లో వడివంక లేదు. ఈ పొలగల్ల చూపించి కడబట్టి నా కొడుకు పెళ్లి చేస్తాననుకున్నాడు.
ఓ దైవమా.
పొలగల్లా చూపించి నా కొడుకు పెళ్లి చేస్తా అనుకున్న వాళ్ళు ఎప్పుడు చూడు గడవండి తోట సాదేవుడైనా కొడుకులారా మీరు తాళం చేసిన మీ ఊరు ఎక్కడా, నీ పల్లె ఎక్కడా అని అడిగింది.
ఏయ్ ఏయ్ ఏయ్
అడిగితే జరిగిన చరిత్ర చెప్పింది. చెప్పినప్పుడు కొడుకా మీకు తల్లిదండ్రులు కూడా దూరం ఉన్నారు కదా, వారి కొడుకులా నన్ను ఇంటికి తీసుకుపోయిందమ్మా. ఇంటికి తీసుకుపోయిన కడవండి తోట సాదేవుడైనా ఏమి చేస్తానున్నాడే ఏమి చేస్తానున్నాడే ఓరమే. పిల్లగాళ్ళు వల్ల చూసిండు, పిల్లగాళ్ళు అయినా కట్టవండి అనగానే ఎండి బంగారం చూసిండమ్మా. ఎండి బంగారం తన అపహరించుకున్నాడా?
ఏయ్
పులివీళ్ళకి వచ్చిన.
అపహరించుకున్న వాళ్ళు మరి అటువంటి ఎండి బంగారం అయినా నేను ఎప్పుడైతే అపహరించుకున్న వాళ్ళైనా ఊళ్ళో పొట్ట కూడా నిన్నటువంటి ఏమని చెప్తాను, నా కొడుకు కూడా నిన్న పెళ్లి చేస్తానని పోతాండే పోతాండే ఇక్కడికి దగ్గర ఏడికి వస్తాండి.
ఏయ్ ఏయ్
మరి రానో రాను రానో రాను పిల్లో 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 అని పోతా అంటే, ఎందుకంటే ఈ పొలగాల చూపిస్తా పెళ్లి చేస్తా, నా కొడుకు కూడా ఎంతటి మరి వికలాంగుడు, వికలాంగుని పిల్లనిస్తారా? ఇయ్యరు. ఈ పిల్లగాళ్ళ నుంచి గడవడ పిల్లలు తీసుకెళ్తానన్న వాళ్ళు ఏడికి వచ్చింది కదరా. వచ్చిన వాడు మరి వత్తంటే వత్తండే అక్కడ కూడా నిన్నటువంటి వత్తండే వత్తండే ఇక్కడ దగ్గర చూడు గడవండి పిల్లగాని జాడల్లే, పిల్లగాని జాడల్లో వస్తా అంటే మరి భూపాల నగరం, భూపాల నగరం వెళ్ళేటివాడు భూపాలరాజు, భూపాలరాజు గడవండి దగ్గర భార్య భూలక్ష్మీదేవి, భూలక్ష్మీదేవికి ఇద్దరు బిడ్డలు.
ఏయ్
పెద్ద బిడ్డను తీసి మరి నా పెద్ద బిడ్డ పెళ్లి కలిగింది, పెళ్లి కలిగిన ఆ బిడ్డకు గడవండి పెళ్లి చేస్తానన్నాడు. ఈ పిల్లగాని తత్తి మీరు ఫోటో తీసుకుపోయి మరి ఆ రాజు చూపెట్టిన వాళ్ళే సరే పర్వాలేదు, ధనానికి దండి శ్రీమంతులు ఉన్నారమ్మా, ఎండికి ఎచ్చైన వాళ్ళు బంగారానికి బలమైన వాళ్ళు అక్కడ తోట సాదేవుడు అల్లే. మరి తోట సాదేవుని గడవండి కదా కొడుకునైనా తోటా సాదేవుని కొడుకు పెళ్లి గడవండి కాయమాకులు చేస్తామన్న వాళ్ళే ఈ ఫోటోను చూసి గడవండి వాళ్ళు ఆ పిల్లని కూడా నేను ఇస్తానని కాయమాకులు ఏదుకున్నారు.
ఆయమాకులు చేసుకున్న వాళ్ళే ధనాదల్ మరి ఇక్కడికి తీసుకొచ్చిండ్రా. తీసుకొచ్చి ఆ పిల్లని కూడా కనబడి అనగానే ఈ పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేస్తానన్నప్పుడు సరే అని లగ్గం చేసిన వాడు ఈ కూరగల్ల పానం తీయాలి. కూరగల్ల పానం తీస్తే ఈ పుల్ల నా కొడుకు దక్కిపోతుంది అనుకొని ఇద్దరు పిల్లగల్ల కదరా.